హాయ్ అండి, ఈరోజు వచ్చేసి ఫార్టీ సైజు చెస్ట్ లూజ్ ఉన్న వారికి డాట్స్ అనేవి ఏ విధంగా మార్క్ చేసుకోవాలి ఈ వీడియోలో చూద్దాం. ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ నుంచి వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోర్ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకోండి. అలాగే డాట్ వెడల్పు వచ్చేసి అటు ఒకటిన్నర ఇటు ఒకటిన్నర మార్క్ చేసుకోండి. అదేవిధంగా పైన కూడా ఫోర్ ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసి, ఇది మిడిల్ పాయింట్ అనేది కరెక్ట్గా రావటం కోసం ఈ విధంగా అయితే లైన్ డ్రా చేస్తున్నానండి. ఈ విధంగా మీకు స్టిచ్ వేసుకున్నట్టయితే షే ఫ్రంట్ డాట్స్ అనేవి పర్ఫెక్ట్గా కుదురుతాయి. కింద కూడా మనం స్టిచ్ చేసుకోవడానికి వీలుగా ఉండటం కోసం ఒకటిన్నర ఇంచు డాట్ వెడల్పు అనేది ఇట్లా మార్క్ చేసుకుని లైన్స్ అనేవి డ్రా చేసుకోండి. బిగినర్స్కి అయితే ఈ విధంగా కుట్టడానికి వీలుగా ఉంటుందని లైన్స్ డ్రా చేసి చూపిస్తున్నానండి. ఇలా టక్స్ ఇచ్చేసుకోండి. అలాగే ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ కూడా పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేసి టేప్ని ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఈ డాట్ వెడల్పు వచ్చేసి రెండు ముప్పావు ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి. ఇవి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి హైట్ వచ్చేసి త్రీ ఇంచెస్ అయితే ఉండాలండి ఈ సైజు వరకు. ఇట్లా షోల్డర్కి మిడిల్కి ఇలా ఫోల్డ్ చేస్తే కరెక్ట్గా లైన్ మీద మనకి ఫోల్డింగ్ అనేది వస్తుంది. ఈ కింద మనం డాట్ వెడల్పు ఎంత అయితే ఇచ్చుకున్నామో అక్కడ ఇలా స్టిచ్చింగ్ స్టార్ట్ చేసి డాట్ వెడల్పు డాట్ పొడవు అనేది మార్క్ చేసుకొని త్రీ ఇంచెస్కి ఈ విధంగా స్టిచ్ వేయండి. కింద హాఫ్ ఇంచ్ అనేది ఇలా కట్ చేసుకోండి. అలాగే ఇక్కడ పావు ఇంచు గ్యాప్ తోటి రెండు ముప్పావు పొడవు ఆ లెంత్లో ఈ డాట్ అనేది స్టిచ్ చేసుకొని ఈ రెండు డాట్స్ అనేవి ఈ విధంగా కలిపి పట్టుకొని అక్కడ ఫోల్డింగ్ వస్తుంది కదా, ఆ ఫోల్డింగ్ ఇలా పట్టేసుకొని ఈ చంక దగ్గర కూడా రెండు ఫోల్డింగ్స్ అనేవి కరెక్ట్గా సమానం కలవాలి. అలా కలిసిన తర్వాత ఇది కూడా నాలుగు ఇంచులు పొడవుతోటి ఇలా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయండి. పావు ఇంచు ఎంత అండి ఇది కూడా. ఈ విధంగా కనుక మీరు స్టిచ్ చేసినట్టయితే మీకు ఈ ఫ్రంట్ డాట్స్ అనేవి పర్ఫెక్ట్గా కుదురుతాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.